Welcome to my channel. నేను ఈరోజు దద్దోజనం దేవీ నవరాత్రికి దద్దోజనం నైవేద్యం తయారు చేస్తున్నాను. ముందు అన్నం ఉడకబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత పెరుగు, కరివేపాకు, ఎండుమిర్చి, ఉప్పు, జీలకర్ర, కొద్ది మినపప్పు, కొత్తిమీర గార్నిష్ కోసం. ముందుగా పెరుగు వేసేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తాలింపు కోసం జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి ఒకటి కానీ ఒకటిన్నర కానీ వేసుకోవాలి. మనం కారం బట్టి వేసుకోవాలి. కొద్దిగా మినపప్పు వేసుకోవాలి. ఇవన్నీ కలిపి తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు పెరుగులో వేసేసుకుంటాం. ఇవన్నీ కలిపి మొత్తం బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్నాక ఒక బౌల్లో తీసేసుకోవాలి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. దద్దోజనం రెడీ అయిపోయింది. ఇది కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అమ్మవారి నైవేద్యం రెడీ అయిపోయింది. ఇది ఒక అమ్మవారికి నైవేద్యం పెడతారు.